భాష కోసం ప్రాణమిచ్చేటటువంటి తమిళనాడులో ఇప్పుడు కమల్ హాసన్ ఒక కొత్త వివాదాన్ని తెచ్చిపెట్టాడు. పాన్ ఇండియా సినిమాలు అంటూ దక్షిణ భారతదేశం సినిమాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చరిత్ర సృష్టిస్తూ సంచలనాత్మకమైనటువంటి విజయాలు సాధిస్తున్నటువంటి నేపథ్యంలో Maniratnam తో కలిసి ఆయన తీసినటువంటి thug life సినిమా అనేది ఇప్పుడు చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ తోటి విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో కమల్ హాసన్ నోరు జారి భాషకు సంబంధించినటువంటి ఒక వివాదాన్ని సృష్టించడం, ఇది కర్ణాటకలో పెను వివాదంగా మారి అసలు కమల్ హాసన్ సినిమాల్ని బ్యాన్ చేయాలి అనేటటువంటి స్థాయికి వెళ్ళడము, ఇప్పుడు క్షమాపణ చెప్పాలనేటటువంటి డిమాండు కర్ణాటక నుంచి వస్తుండటంతో క్షమాపణ చెప్పితే ఒక తప్పు, చెప్పకపోతే మరో ప్రమాదం. అంటే కరవమంటే కప్పకు, విడవమంటే పాముకు అన్నట్టుగా తయారైపోయింది కమల్ హాసన్ పరిస్థితి. దాదాపు నాలుగు దశాబ్దాల తర్వాత కమల్ హాసన్ Maniratnam కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ సినిమా మీద కేవలం దక్షిణ భారతదేశంలోనే కాకుండా దేశవ్యాప్తంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే నాయకన్ సినిమా రావడం అప్పట్లో చాలా సంచలనాత్మకమైనటువంటి విజయం, ఎనభైయో దశకంలోనే సాధించడము ఒక చరిత్ర సృష్టించినటువంటి సినిమా. తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లోని అంతటి ఎక్స్పెక్టేషన్ తోటి ఇప్పుడు ఈ సినిమా రావడము, దీంట్లో అనేక రంగాలకు చెందినటువంటి అంటే చలనచిత్ర పరిశ్రమ, కోలీవుడ్, మాలీవుడ్, టాలీవుడ్ ఇలా అన్ని రంగాలకు చెందినటువంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ దక్షిణ భారతదేశంతో పాటు ఉత్తర భారతదేశంలోని పెద్ద హిట్ సాధించాలనేటటువంటి దిశలో ఈ సినిమా కథనం, కథ రూపకల్పన చేసుకుని రిలీజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈయన కమల్ హాసన్ ఈవెంట్లో అంటే రిలీజింగ్కి సంబంధించినటువంటి ఒక ఈవెంట్లో చేసినటువంటి వ్యాఖ్యానము వివాదానికి దారితీసింది. కన్నడ తమిళం నుంచే కన్నడ భాష పుట్టింది అనేటటువంటి ఆయన చేసినటువంటి ఒక సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్య ఇప్పుడు కన్నడ భాషని కించపరిచే విధంగా ఉంది, మా భాషని మీ నుంచి వచ్చిందంటారా అంటూ కన్నడ చిత్ర పరిశ్రమ అటు ప్రభుత్వ స్థాయికి కూడా వెళ్ళి వివాదం రాజకీయంగా రూపు సంతరించుకోవడంతో దీనికి ఎటు ఎలా బయటపడతారు అనేటటువంటి అంచనాలు ఇప్పుడు వెలువడుతున్నాయి. నిజానికి తమిళనాడు వాళ్ళు ఎప్పుడు కూడా భాష అనగానే ఇప్పుడు తమిళనాడు ఎప్పటికే హిందీ వ్యతిరేక భాష, హిందీకి సంబంధించి వ్యతిరేక ఉద్యమం, ఇతరత్ర భాషల మీద అంటే దక్షిణ భారతదేశంలో కూడా మిగిలిన భాషల కంటే తాము ఆధిక్యులం అనే భావం, అసలు నార్త్ ఇండియా భాషలు భాషలే కాదు, తమిళమే మొత్తం ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి భాష అనేటువంటి ఒక ప్రౌడ్నెస్ తమిళనాడులో వ్యక్తమవుతూ ఉంటుంది. సహజంగా దక్షిణ భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు. అంతేకాకుండా జాతీయ స్థాయిలోనే మూడో అత్యధిక భాష ఎక్కువగా మాట్లాడేటటువంటి భాష తెలుగు. అయినప్పటికీ తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి క్లైమ్స్, మాదే గొప్ప భాష అనేటటువంటి క్లైమ్స్ ఎప్పుడు కనిపించవు. కానీ తమిళనాడు ఎప్పటి నుంచో ఈ క్లైమ్స్ చేస్తూ ఉంటుంది. హిందీ హిందీ భాష మీద ఎక్కువగా వ్యతిరేక ఉద్యమాలు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కన్నడంతో కూడా ఈ వివాదం పెట్టుకోవడము, కన్నడ వాళ్ళు కూడా నిజానికి సౌత్ ఇండియాలో చూస్తే తమిళనాడు వాళ్ళు ఎక్కువగా భాషకు సంబంధించి పట్టు ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ తర్వాత కన్నడం వాళ్ళు ఎక్కువగా ఈ భాషా ప్రభావానికి సంబంధించి పట్టు ప్రదర్శిస్తూ ఉంటారు. ఇటు తెలుగు వాళ్ళు కానీ మలయాళీస్ కానీ ఎక్కువగా భాష మీద ఎక్కువ పట్టు అనేది కనబరచరు. మలయాళీలు నిజానికి అన్ని భాషలను కలుపుకుని పోతూ ఉంటారు. తెలుగులో వాళ్ళు కూడా హిందీ వ్యతిరేకతని కానీ కన్నడం మీద కానీ తమిళం మీద కానీ ఏ రకమైనటువంటి వ్యతిరేక భావాన్ని కనబరచకుండా తెలుగు వాళ్ళు అటు ఇటు కాకుండానే సమన్వయంతో పోతూ ఉంటారు. ఇటు కర్ణాటక అటు తమిళనాడు, తమిళనాడుకి మరింత ఎక్కువగా ఉంటుంది, కర్ణాటక వీళ్ళిద్దరి మధ్య ఈ సినిమా సృజనాత్మక రంగంలో నిజానికి భాషలకి కంటే కూడా దాంట్లో ప్రజెంట్ చేసేటటువంటి కంటెంట్, సబ్జెక్టు దాని మీద ఎక్కువ ఉండాలి. కానీ ఇప్పుడు పీఠముడి ఈ రెండు ఎక్కువ దక్షిణ భారతదేశంలో గొప్ప భాషలో అని క్లెయిమ్ చేసుకునేటటువంటి ఈ రెండింటి మధ్య వివాదం ఏర్పడము, కమల్ హాసన్ మొదటి దశలోనే దీనిని ఆదిలోనే తుంచేసే విధంగా క్షమాపణ చెప్పి నా ఉద్దేశం అది కాదని క్లెయిమ్ చేసి ఉంటే సరిపోయి ఉండేది. కానీ ఇప్పుడు వివాదం పెరిగిన తర్వాత క్షమాపణ చెప్తే కనుక తమిళ నటుడైనటువంటి కమల్ హాసన్ కన్నడ భాషకి క్షమాపణ చెప్పడం ఏమిటి అనే పట్టు తమిళంలో వ్యక్తమయ్యేటటువంటి ధోరణి ఉంది. అందువల్ల ఆత్మాభిమానం దెబ్బతింటుందనే భావన ఏర్పడింది. అందువల్ల ఇప్పుడు కమల్ హాసన్ ఎటు తేల్చుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు అందులోనే తమిళనాడులోనే ఎక్కువ బిజినెస్ జరుగుతుంది అనేటటువంటి అంచనాలు Maniratnam నికి కమల్ హాసన్కు ఉండేటటువంటి క్రేజ్ దృష్ట్యా. అందువల్ల ఇప్పుడు ఈ వివాదం ఎటు దారితీస్తుంది అనే పరిశ్రమకి ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. నిజానికి కన్నడంతో తెలుగుకి ఎక్కువ బాంధవ్యం కనిపిస్తుంది. ఎందుకంటే భాషాపరంగా చూసినా ఏ రకంగా చూసినా ఒక నాలుగైదు దశాబ్దాల నాలుగైదు శతాబ్దాల పూర్వానికి వెళితే ఈ రెండు భాషలకి ఒకే లిపి ఉండేటటువంటి వాతావరణము, అనేక పదాలు తెలుగు కన్నడం కలిపినటువంటి సామీప్యత కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయలు అటు కర్ణాటక నుంచి ఆంధ్రదేశాన్ని కూడా పరిపాలించిన విజయనగర సామ్రాజ్యంలో అంతర్భాగంగా ఆంధ్రదేశం కూడా ఉన్న ప్రాంతం. అందువల్ల ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితంకి వెళ్తే కనుక సామీప్యత దృష్ట్యా చూస్తే కనుక తెలుగు కన్నడం అనేటటువంటివి ఎక్కువ సామీప్యత కలిగినటువంటి భాషలు. కానీ తమిళం నుంచి కన్నడం వచ్చింది అనేటటువంటిది ఏ మూలాల నుంచి చారిత్రకంగా తీసుకున్నారో తెలియదు. కానీ కమల్ హాసన్ మాత్రం ఇప్పుడు పెద్ద చిక్కుల్లో పడిపోయారు. నిజానికి తమిళం కూడా చాలా ప్రాచీనమైనటువంటి భాష. ఉత్తరాదిన ఉన్నటువంటి హిందీతో పోలిస్తే నాలుగు వందల ఏళ్ల క్రితం మాత్రమే హిందీ పుట్టుక అనేది జరిగింది. దక్షిణాది భాషలు పూర్వం నుంచి చాలా ప్రాచీనమైనటువంటి చరిత్ర కలిగిన తమిళము, తెలుగు, కన్నడం ఇవన్నీ ప్రాచీన భాషలుగా అధికారికంగానే గుర్తింపు తెచ్చుకున్నటువంటి భాషలు. నిజానికి హిందీతో పోలిస్తే కనుక ఇవే ప్రాచీనమైనటువంటి భాషలు. హిందీ వ్యతిరేకత ఎక్కువగా వ్యక్తమయ్యేటటువంటి రాష్ట్రంగా తమిళనాడు నిలుస్తుంది. నిజానికి హిందీకి లిపి పరంగా కూడా దేవనాగరి అంటే సంస్కృతం నుంచే లిపిని తెచ్చుకున్నటువంటి పరిస్థితి. హిందీ మీద ఉద్యమం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో తమిళనాడులో మళ్ళీ కర్ణాటకతో కూడా ఈ వివాదాన్ని తెచ్చిపెట్టి ఆ సినిమాకి సంబంధించి చాలా డ్యామేజ్గానే నష్టంగానే చెప్తున్నారు సినీ పరిశ్రమకు చెందినటువంటి వాళ్ళు. ఈ వివాదం నుంచి ఎలా బయటపడతారనేది మనం వేచి చూడాలి. అటు రాజకీయ రంగం కూడా ఇప్పుడు కర్ణాటకలో రంగప్రవేశం చేసి చాలా తీవ్రస్థాయిలో, ఎందుకంటే వాళ్ళకి జరిగేటటువంటి ఓట్ బ్యాంక్ రాజకీయాల్లో నష్టం జరుగుతుంది కనుక వాళ్ళు కూడా రంగప్రవేశం చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి నిజానికి చూస్తే కనుక తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకే, ఇక్కడ కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, రెండు కూడా యూపీఏ కూటమిలోను ఇండియా కూటమిలోను భాగస్వాములు. అయినా కూడా రాజకీయాల్లో తమ స్థానిక ప్రాంతీయత వచ్చేటప్పటికి పరస్పరం విరుద్ధమైనటువంటి ప్రకటనలు చేయక తప్పనటువంటి పరిస్థితి, రాజకీయ కంపల్సన్స్ అనేటటువంటి కనిపిస్తున్నాయి. కమల్ హాసన్ ఈ వివాదం నుంచి ఎటు బయటపడతాడు అనేది మాత్రం వేచి చూడాలి.